హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ALL ROUNDER YASODA. ఇప్పుడు చింత చిగురుతోటి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కావాల్సినవి చింత చిగురు, టమోటాలు, శనక్కాయ విత్తనాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తగినంత ఆయిల్, ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఎండుమిరపకాయలలో తగినంత ఆయిల్ వేసుకుందాం. ఎండుమిరపకాయలు దోరగా వేయించుకుందాము. ఎండుమిరపకాయలు దోరగా వేగినాయండి, ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర వేయించుకుందాం. కరివేపాకు, జీలకర్ర వేగిందండి. ఇవి ఎండుమిరపకాయలలో వేసుకుందామండి. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు వేయించుకుందామండి. ఇవి కూడా దోరగా వేయించుకుందాం. శనక్కాయ విత్తనాలు వేగినాయండి. ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం.
శనక్కాయ విత్తనాలు వేగినాయి.
ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకొని అందులో చింత చిగురు, టమాటాలు, ఎల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చింత చిగురు వేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సన్న మంట మీద మగ్గబెట్టుకుందాం.
సన్న మంట మీద
టమాటాలు, చింత చిగురు, ఎల్లిపాయలు మగ్గినవండి. ఇప్పుడు చట్నీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు రోట్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా దంచుకుందాం. ఎండుమిరపకాయలు మెదిగినవండి. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు వేసి మెత్తగా దంచుకుందాం.
శనక్కాయ విత్తనాలు కూడా మెదిగినాయండి. టమోటాలు, చింత చిగురు, ఎల్లిపాయలు వేసుకొని కొంచెం నీళ్లు వేసి మెత్తగా నూరుకుందాము. గుమగుమలాడే చింత చిగురు చట్నీ రెడీ అయిందండి.
దీంట్లో ఒక క్యారెట్ గిన్నె తీసుకురా, దాంట్లో చూడదాం.
మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks అండి.
రోటి పచ్చడి.